ఇందిరమ్మ ఇల్లు పథకం APPLICATION REJECT అవ్వడానికి గల కారణాలు ఏమిటనేది మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇల్లు పథకం APPLICATION REJECT అయితే దానికి ప్రధాన కారణాలు, వాటిలో ఫస్ట్ పక్కా ఇల్లు ఉండటం. పక్కా ఇల్లు ఉండటం అంటే ఏంటి? దానికి అర్థమైందంటే ఇప్పటికీ సొంతంగా పక్కా ఆర్సీసీ రూఫ్ లేదా గట్టి ఇల్లు ఉంటే అనర్హులు. అర్థమైందా అండి? ఇప్పటికే వాళ్ళకు సొంతంగా ఇల్లు ఉన్నదనుకోండి, మరియు గట్టి ఇల్లు, పక్కా ఇల్లు, ఆర్సీసీ రూఫ్ ఇల్లు అంటే స్లాబ్ ఇల్లు ఉంటే అటువంటి వాళ్ళు అనర్హులు. అర్థమైందా? దీంట్లో మళ్ళీ కన్ఫ్యూజ్ కాకూడదు. చాలా మందికి ఆర్సీసీ రూఫ్ అని ఉంది, రెంట్ ఇల్లు అనే ఉంది, మరి అలాంటి వాళ్లకు వస్తుందా అనేది ఒక సందేహం, ఒక అనుమానం. అయితే మనది రెంటిల్లు కాబట్టి మనకు వచ్చే అవకాశం ఉంది. చాలామందికి డౌట్, మేము రెంట్లో ఉంటున్నాము కానీ మాది స్లాబ్ ఇల్లు, ఆర్సీసీ రూఫ్ ఇల్లు, అయితే మాకు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా అని చాలామంది సందేహపడతారు. అయితే కంపల్సరీ వస్తుంది, ఎందుకంటే మీ ఓన్ హౌస్ కాదు కదా, అది రెంట్ హౌస్ కాబట్టి మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎటువంటి అనుమానాలు మీరు పెట్టుకోకూడదు. అర్థమైందా? పక్కా ఇల్లు, సొంత ఇల్లు, ఆర్సీసీ రూఫ్ ఉంటే మీకు ఇల్లు రాదు. నెంబర్ టూ, పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ప్రభుత్వ హౌసింగ్ స్కీమ్ లబ్ధి పొందటం. అర్థమైందా? పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ప్రభుత్వం నుండి స్కీమ్ ద్వారా ఇల్లు పొందటం జరిగితే మీకు ఇల్లు అనేది రాదు. ఎలాగంటే ఏదైనా ప్రభుత్వ ఇంటి స్కీమ్, ఇందిరా ఆవాస్ లేదా ఇతర ఏదైనా స్కీమ్ ద్వారా ఇల్లు లేదా సహాయం తీసుకున్నవారు, లోన్ అమౌంట్ తీసుకున్నవారు, ఇల్లు తీసుకున్నవారు, అటువంటి వాళ్ళు అనర్హులు. వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. అర్థమైందండి? నెక్స్ట్, ప్రభుత్వ ఉద్యోగి కావడం. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగి ఉంటారో వాళ్లకు కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. ఏదైనా ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నవారు లేదా కుటుంబ సభ్యులు అనర్హులు. వాళ్ళు చేసిన, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు చేసినా అటువంటి వారు అనర్హులు. వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు.
నాలుగో పాయింట్ ఏంటంటే ఆదాయపు పన్ను చెల్లింపుదారు కావడం. ఎవరైతే ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారో అటువంటి వారు ఇందిరమ్మ ఇల్లు కొరకు అనర్హులు. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నవారు లేదా ఆస్తులు, కారు మొదలైనవి ఉన్నవారు కూడా అనర్హులు. ఎవరైతే ట్యాక్స్ పే చేస్తున్నారో ఇన్కమ్ ట్యాక్స్, అటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. అదేవిధంగా ఎవరై ఎవరి దగ్గరైతే కారు ఉంటుందో అటువంటి వారు కూడా అనర్హులు, వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. అర్థమైందా అండి? ఈ మీరు మొత్తం గుర్తుపెట్టుకోండి. వీటికి ఇల్లు వస్తుందా రాదనేది మీరు ఒక అందాజా వేయగలుగుతారు. ఇంకోటి, సర్వేలో తప్పులు లేదా అసంపూర్ణ సమాచారం. సర్వేకి వచ్చిన వారు తప్పులు లేదా అసంపూర్ణంగా సమాధా సమాచారం రాసినట్లయితే అటువంటి వాళ్ళకు కూడా ఇల్లు వచ్చే అవకాశం ఉండదు. అందుకోసమే మీ యొక్క ప్రజాపాలన అప్లికేషన్లో ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకోండి. ఇప్పుడు అవకాశం ఉంది. ఆ తప్పులు అనేది అదే విధంగా ఉన్నట్లయితే మీకు ఇందిరమ్మ ఇల్లు రాదు. కాబట్టి మీరు గ్రివెన్సీలో ద్వారా మీరు కంప్లైంట్ ఇవ్వండి, లేకపోతే కస్టమర్ కాల్కు కాల్ చేయండి. దీని ద్వారా మీకు ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీరు తప్పులు అదే విధంగా ఉంచినట్లయితే మీకు ఇల్లు ఖచ్చితంగా రాదు. అప్లికేషన్లో డాక్యుమెంట్లు లేదా వివిధ వివరాలు సరిగా లేకపోవడం, సర్వేరు రిజెక్ట్ చేయడం. సరైన డాక్ డాక్యుమెంట్లు సరైన వివరాలు లేకపోవడం వల్ల సర్వేరు రిజెక్ట్ చేస్తారు. అటువంటి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. అయితే మీరు చూసుకోండి, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు, మీ ఫోన్ నెంబర్, మీ Aadhaar card number, ration card number అన్నీ సరిగా ఉన్నాయా లేవా? ఉంటేనేమో ఓకే, ఒకవేళ లేదంటే మీరు ఖచ్చితంగా వాటిని సరి చేసుకోండి. మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఓకేనా అండి? ఇతర ఆస్తులు లేదా అనర్హత. సమగ్ర కుటుంబ సర్వే డేటాలో ఇతర ఇల్లు లేదా ఆస్తులు కనిపిస్తే, అర్థమైందా? ఇతర ఆస్తులు ఏమైనా ఉన్నా మీకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. సమగ్ర కుటుంబ సర్వే డేటాలో, సమగ్ర మొత్తం కుటుంబ సర్వే డేటాలో మీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా సరే ఆస్తులు ఏమైనా ఉంటే అటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు అని ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నారు. కాబట్టి మీరు అర్థం చేసుకునేది ఏంటంటే, ఇప్పుడు నేను చదివిన వాటిలో ఏమున్నా కూడా మీకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. అర్థమైందా? కాబట్టి మీరు ఖచ్చితంగా ఇటువంటి ఏమైనా ఉంటే మీరు సరి చేసుకోండి. ఒకవేళ లేదు మీ ఫామ్ ఎగ్దమ్ పర్ఫెక్ట్గా ఉంటే మీకు ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం ఉంది.
మీరు ఇవి చెక్ చేస్తానికి ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్కు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ద్వారా, అప్లికేషన్ నెంబర్ ద్వారా, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా, ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మీ ప్రజాపాలన ఫామ్ ఎక్కడి దాకా వచ్చింది, స్టేటస్ ఏం చూపిస్తుంది, వాటిలో మీరు మొత్తం చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత ఏమైనా తప్పులుంటే మీరు ఖచ్చితంగా వాటిని సరి చేయడానికి మీరు గ్రీవెన్సీలో మీరు ఆన్లైన్ పద్ధతిలో చేసుకోవచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీస్, లేకపోతే జిహెచ్ఎంసీ ఆఫీస్, గ్రామ పంచాయతీ ఆఫీస్కు వెళ్ళి మీరు ఆఫ్లైన్ ద్వారా కూడా మీరు మీ యొక్క ప్రజాపాలనలో తప్పులు ఉన్న వాటిని సరి చేసుకోవచ్చు. మీరు ఆఫ్లైన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, మీరు ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఈ విధంగా ఇవ్వచ్చు. అర్థమైందా? ఇటువంటి ఏమి తప్పులు లేకుంటే మీకు ఖచ్చితంగా ఇల్లు అనేది వస్తుంది. ఒకవేళ తప్పులు ఉంటే మీకు ఇల్లు వచ్చే అవకాశం తక్కువ. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కస్టమర్ కేర్కు కాల్ చేయండి, మీరు ఆ డౌట్స్ను క్లారిఫై చేసుకోండి. ఓకేనండి? ఒకవేళ మీ ప్రజాపాలన ఫాములో ఏమైనా తప్పులు ఉంటే మీరు స్థానికంగా ఆఫీస్, మండల ఆఫీస్, గ్రామ పంచాయతీ ఆఫీస్, జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళి మీ తప్పులను సరి చేసుకోవడానికి వీలుంటుంది. వీటి ద్వారా మీరు మళ్ళీ అప్లై చేసే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇల్లు కోసం మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. కావున మీరు చూడండి, మీకు అన్నీ సరిగా ఉన్నాయా ఉన్నట్టు మీ ప్రజాపాలన ఫామ్లో అన్నీ సరిగా ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ సరిగా లేకుంటే మీరు ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్కి లేకపోతే గ్రామ పంచాయతీ ఆఫీస్, గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఆఫీస్కు వెళ్ళండి. మీ యొక్క తప్పులను అధికారులకు చూపించండి, వాళ్ళు సరిచేస్తారు. లేకుంటే మీకు మళ్ళీ అప్లి అప్లై చేసుకునే అవకాశాన్ని మీకు ఇస్తారు. దీని ద్వారా మీరు ఇందిరమ్మ ఇల్లును పొందగలుగుతారు. పథకం అనేది నిరంతరంగా ఉంటుంది. మీకు అర్హత ఉంటే తర్వాతకైనా మీకు ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ ద్వారా తెలియపరచండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు తెలియని వాళ్ళకు షేర్ చేయండి. ఇంకేమైనా కొత్త అప్డేట్స్ ఉంటే మళ్ళీ నేను వేరే వీడియోలో వస్తాను. అప్పటి వరకు సెలవు.